నేను క్యాన్వాస్ పేపర్ తీసుకున్నాను, టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను వెడల్పు వచ్చేసి. పొడవు వచ్చేసి ఎంత తీసుకున్నానో చూపిస్తాను చూడండి. హ్యాండ్ని మడత పెట్టి డబల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ విధంగా మన హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసుకోండి. నేను వచ్చేసి టూ పీసెస్ తీసుకున్నాను. టూ పీసెస్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు మార్క్ చేసుకున్నాను పెన్నుతో. కింద నుంచి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి, లేదా హాఫ్ ఇంచ్. ఓకే, దాని నుంచి పైకి సెవెంటీ ఫైవ్ పాయింట్స్కి మార్క్ చేసుకోండి, అంటే పావు తక్కువ ఒకటి ఇంచులకి. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత దీనిలోనే మనకి స్కాల్ప్ డిజైన్ అనేది రావాలన్నమాట. నేనైతే క్యారమ్ బోర్డ్ స్ట్రైకర్ తీసుకున్నాను. మీరైతే పాండ్స్ పౌడర్ టిన్ కానీ, లేదంటే జండు బామ్ సీసా కానీ, వాటర్ బాటిల్ క్యాప్ కానీ, వెడల్పుగా ఉన్నది ఏదైనా తీసుకోవచ్చు. ఓకే, మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది. ఇలా స్కాలప్ డిజైన్ని కట్ చేసుకుందాం. ఏదైనా తీసుకోవచ్చండి, చిన్న సైజ్ టీ గ్లాస్ అయినా తీసుకుని ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం అయితే స్కాలప్ డిజైన్ని కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ అనేది ఉంది కదా, అది తీసేద్దాము. ఇది చాలా ఈజీ ట్రిక్ అండి, చాలా అంటే చాలా అస్సలు రాని వాళ్ళకు కూడా ఈజీగా, అంటే ఫస్ట్ టైం ఇప్పుడే స్టిచ్ చేస్తున్నామండి అనే వాళ్ళకు కూడా ఈజీ ట్రిక్ అనమాట. ఓకే, ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది లైనింగ్కి పెట్టేసి ఐరన్ చేసేయండి ఫస్ట్. అది కదిలిపోకుండా, కుట్టు వేసేది కాకుండా చక్కగా ఐరన్ చేసుకుంటే ఏంటంటే మనకి విడిపోకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్కి అయితే అటాచ్ చేసుకుందాము. హ్యాండ్ మెయిన్ అంటే మంచి వైపు పెట్టుకోండి, దాని మీద లైనింగ్ పెట్టేసి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. స్టిచ్ వేసేటప్పుడు మనం ఎట్లయితే కట్ చేసామో క్యాన్వాస్ పేపరు అదే విధంగా స్టిచ్ అయితే వేయాలి. ఓకే, కింద మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అంతే ఉండాలి. మనకు కనిపిస్తుంది కదా పింక్ కలర్ స్కాల్ప్ కింద, అలాగే అన్నమాట. అలాగుండే విధంగానే చూసుకుని స్టిచ్ అయితే వేయండి.
చూడండి, అబ్జర్వ్ చేయండి కొంచెం, నేను ఎంత స్లోగా స్టిచ్ చేస్తున్నానో. నా మాటలు అయితే స్పీడ్గా వస్తున్నాయి కానీ స్టిచ్చింగ్ అనేది కొంచెం స్లోగానే వస్తుంది. అంత స్లోగా అంత హార్డ్ వర్కింగ్ ఉంటుందండి స్కాలప్ డిజైన్కి. కానీ కుట్టిన తర్వాత ఆ హార్డ్ వర్క్ అంతా మనం మర్చిపోతాం అన్నమాట. అంత నీట్గా వస్తుంది కుట్టు అయితే. ఓకే, ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోవాలన్నమాట. స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి, ఇదంతా కట్ చేయాలా అంటే లేదబ్బా, అసలు ఏం అక్కర్లా. జస్ట్ అట్లా ఈ వంకులు తిరిగిన దగ్గర బాణం గుర్తులాగా ఉంది కదా, అక్కడ జస్ట్ కొంచెం కట్ పెట్టుకోండి చాలు. ఆ వంపు దాకా చిన్న కట్ పెట్టుకోండి చాలు. ఓకే, ఇలా కట్ పెట్టేసుకుని దీన్ని తిరగేసేయండి. ఇంకా మీరు ఏం కట్ చేయొద్దు రిమైనింగ్ పార్ట్, ఎందుకంటే మనకు ఉంది ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచ్ వరకే. ఓకే, ఇలా ఇట్లా వేలతో ఇట్లా స్కాలప్ని వరకు ఇట్లా పైకి అనేస్తే చాలు. ఓకే, దీని మీద స్టిచ్ వేయాలా అంటే అది మన చాయిస్ అండి. స్టిచ్ వేసుకున్నా బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇట్లా చేసిన తర్వాత ఒక్కసారి ఐరన్ చేసుకుంటే మనకి స్టిఫ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇట్లా కొంచెం ఏదన్నా అడ్జస్టబుల్ ఉంటే కొంచెం ఏమన్నా బయటికి రాకపోతే ఇట్లా వేలతో సరి చేసేయండి. లేదా స్క్రూ డ్రైవర్ కానీ దబ్బనం కానీ ఏదో ఒకటి తీసుకుని కడ్డీ లాంటిది ఇలా స్కాలప్స్ అన్నీ ఈవెన్గా వచ్చేలాగా చూసుకోండి. హ్యాండ్ మొత్తం చుట్టూతో స్టిచ్ అయితే వేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. ఓకే, హ్యాండ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మన ఛానల్ అయితే ఫుల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉందండి. సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారు. Please subscribe my channel. Thanks for your watching అండి.